ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ప్రస్తుతం మనకి ఈ మెగా DSC తర్వాత మరొక DSC government అయితే కనుక ఫిబ్రవరి ఫిబ్రవరి దాదాపుగా పన్నెండో తారీఖు నుంచి ఒకటి రెండు రోజులు అటు ఇట్లు అయినా సరే నోటిఫికేషన్ ఇవ్వాలి అని వాళ్ళు ఆదేశాలను ఇప్పటికే క్షేత్రస్థాయి పరిశీలనలో విద్యాశాఖ అయితే కనుక అన్ని జిల్లాల నుంచి ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా చూస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు ప్రధానంగా విద్యాశాఖ తీసుకొచ్చినటువంటి మరొక కీలకమైనటువంటి నిర్ణయం, ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తప్పనిసరిగా ఇంగ్లీషు కంప్యూటరు, అర్థమైందండి, ఇంగ్లీషు కంప్యూటరు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా క్వాలిఫై అయితే సో మీకు DSCలో ఎన్ని మార్కులు వచ్చినా మీరు మెరిట్ లిస్ట్లో ఉండి ఒకవేళ కంప్యూటర్ కనుక మీరు స్కోర్ చేయకపోయినా, అంటే క్వాలిఫై కాకపోయినా, ఇంగ్లీష్లో కానీ మీరు క్వాలిఫై కాకపోయినా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం అయితే కనుక ఉండదు. అర్థమైందా? సో ఇప్పుడు నేను మీకు ముందున్నటువంటి వీడియోలో కూడా చాలా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్పాను. సో మార్పులు అయితే కనుక చాలా మనకి మార్పులు వస్తున్నాయండి. మార్పులు మామూలుగా కాదు. వడపోత అంటే వడపోతలోనే ఇక్కడ ఫైనల్గా చెయ్యాలి అని ప్రభుత్వానికి ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి అని అంటే, ఆంగ్లంలోనూ కంప్యూటర్లోనూ ఎదుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో కంప్యూటర్ ఆంగ్లం ఖచ్చితంగా తప్పనిసరిగా వచ్చి ఉండాలి అని వాళ్ళు భావిస్తున్నారు. సో దయచేసి ప్రతి ఒక్కరు, అలాగే నేను ఆల్రెడీ మన గ్రూప్ వాళ్ళకండి, నేను జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు, జనవరి ఇరవై ఎనిమిది అంటే రేపు, ఈరోజు ఇరవై ఏడు, రేపు ఇరవై ఎనిమిది, నేను చక్కగా బ్యాచ్ అనేది వేశాను. మనం వాట్సప్ బ్యాచ్ అండి. రేపు ప్రాక్టీసులు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి, రేపు అందరికీ ప్రాక్టీస్ ఉంది. నేను షెడ్యూల్ కూడా నేను చెప్తాను. దయచేసి వీడియో చూసే వాళ్ళందరూ మీరు మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు వీడియోని పూర్తిగా మీరు చూడండి. నేను ప్రాక్టీస్కి వాళ్ళ యొక్క హార్డ్ వర్క్కి మాత్రం ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తానండి. ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలి అంటే మార్కెట్లో దొరికే పుస్తకాలు, ఆ పుస్తకాలు ఈ పుస్తకాల మీద నువ్వు నిజంగా వాళ్ళు ఏదో చెప్తూ ఉంటాడు, నేను ఈ మాస్టర్ని, నేను ఈ ఉపాధ్యాయుని కాబట్టి నేను నా పుస్తకాలు అని, మీరు నిజంగా ఆ పుస్తకాలు ఈ పుస్తకాల మీద మీరు ఆధారపడితే రేపొద్దున లైఫ్ అంతా బాధపడాలి. సో నేనైతే కనుక ఒకటే చెప్తున్నా, మీరు పాఠ్య పుస్తకాల మీద ఎక్కువ ఆధారపడండి మిత్రులారా. మార్కెట్లో దొరికే ఆ పుస్తకాలు ఈ పుస్తకాలు దయచేసి మీరు వాటి మీదకి వెళ్తే చాలా ఇబ్బందులు పడాలి. అదే ఇక ఈ కంప్యూటర్ కంప్యూటర్ నుంచి యాభై మార్కులకండి.
కంప్యూటర్ నుంచి యాభై మార్కులు, ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ నుంచి యాభై మార్కులు. సో ఈ ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ కంప్యూటర్ అనేది ఇటు ఎస్జిటి వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు, లాంగ్వేజెస్ వాళ్ళు, పీజీటీ వాళ్ళు, టీజీటీ వాళ్ళు తప్పనిసరిగా రెండు యాభైలు వంద మార్కులు, వంద మార్కుల్లో ఖచ్చితంగా అరవై మార్కులు రావాలి. ఇంగ్లీష్ ముప్పై రావాలి, అలాగే కంప్యూటర్ ముప్పై రావాలి, రెండు ముప్పైలో అరవై మార్కులు రావాలి. సో ఓసీ, ఈడబ్ల్యూఎస్, బీసీకి, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూలకి అయితే కనుక మీకు సో ఇందులో ఇరవై ఐదు, ఇందులో ఇరవై ఐదు అంటే కంప్యూటర్లో ఇరవై ఐదు, ఆంగ్లంలో ఇరవై ఐదు, యాభై రావాలి. ఒక దాంట్లో ఎక్కువ వచ్చి ఒక దాంట్లో తక్కువ వచ్చినా కానీ ఇండివిజువల్ కట్ ఆఫ్స్ రెండు మస్ట్ should be qualify. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఎస్జిటి వాళ్ళకి ఖచ్చితంగా మీరు క్వాలిఫై అవ్వాల్సిందే, సిలబస్లు ఒకటే ఉంటాయి. నేను ఈ ఉద్దేశంతోనే ముందుగానే ఎస్జిటి మన బ్యాచ్లో ఉన్న వాళ్ళందరికీ నేను చక్కగా ఇటు కంప్యూటర్ నుంచి రెండు బుక్స్ ఇచ్చేసాను. కంప్యూటర్ వాటి నుంచి క్వశ్చన్ మిస్ అయ్యే ప్రసక్తే ఉండదండి. ఏమండి, అక్కడ మీకు యాభై మార్కుల్లో యాభై మార్కుల్లో గన్ షాట్గా డ్యామ్ షూర్గా చెప్తున్నా నలభై ఐదు డ్యామ్ షూర్గా వస్తాయండి మన ఆ రెండు పుస్తకాల నుంచి. అదే నేను వేరే పుస్తకాలు కూడా చెప్పండి, అంత ఎక్సలెంట్గా తెలుగులోను ఇంగ్లీష్లోను చక్కగా ఎక్స్ప్లెనేషన్స్తో నేను మీకు ఆ రెండు బుక్స్ ఇచ్చాను. అదేనా గ్రూప్లో ఉన్నవాళ్ళు నాకు అందరికీ ఇటు నేను ఇంగ్లీష్ సార్, నేను ఆల్రెడీ ఇంగ్లీషే కదా, నువ్వు కంప్యూటర్ ఇంగ్లీష్ నువ్వు ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి, అర్థమైందా? సో ఇక్కడ చెప్తున్నాను, ఈ వీళ్ళందరూ మీరు క్వాలిఫై అవ్వాల్సిందే ఈసారి. సో దీంతో కొంత నాకు తెలిసినంత వరకు న్యాయపరమైనటువంటి చిక్కులు కూడా ఖచ్చితంగా వస్తాయి. అదేందా, న్యాయపరమైన లీగల్ ప్రాబ్లమ్స్ కూడా ఖచ్చితంగా ఉన్నాయి, న్యాయపరమైన చిక్కులు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు కంప్యూటర్ పెడుతున్నారు, ఇప్పుడు కంప్యూటర్ పెడుతున్నారు ప్రత్యేకంగా పేపరు. అలాగే ఈసారి ఇక్కడున్నటువంటి వీళ్ళకి ఏది ఆంగ్లం కూడా ప్రత్యేకంగా ఒక పేపర్ పెట్టారు. మెగా DSC వాళ్ళకి ఎందుకు పెట్టలేదు అన్నది ఒక క్వశ్చన్ వస్తుంది. మెగా DSC వాళ్ళకి ఎందుకు పెట్టలేదు మీరు? ఆల్రెడీ ఇప్పటికే మెగా DSCలో సెవెంటీ సెవెన్ జీవో ద్వారాగా మీకు నార్మలైజేషన్ విధానం ద్వారాగా కొంతమందికి సర్టిఫికేషన్ వెరిఫికేషన్ కూడా అయిపోయి ఉద్యోగాలు రానటువంటి పరిస్థితులు చాలామంది బాధల్లో ఉన్నారు. కొంతమందికి దగ్గర దగ్గరకు ఒక మార్కులు వచ్చి పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇది అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ అభ్యర్థులు మిత్రులు గుర్తుపెట్టుకోండి, ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకైతే ఇంతవరకు ఏ విధమైనటువంటి అంటే మీకు తెలుగు కంప్యూటర్ ఉంటుందనో ఇంగ్లీష్ ఉంటుందనో చెప్పలేదు. సో కొంతమేరకు మీరైతే కనుక ఊపిరి పీల్చుకోవచ్చు. ఎందుకు అనంటే ఇక్కడ మీకు అందరికీ అర్థం కావాల్సింది, టెట్ వాళ్ళకు ఉంది, టెట్ మీకు లేదు. సింపుల్, టెట్ వాళ్ళకు ఉంది, టెట్ మీకు లేదు. అయితే పీజీటీ టీజీటీ దానికి ఖచ్చితంగా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఉంది. సో ఇది మిగతా అందరికీ తెలియదు కదా పూర్తిగా, అందుకనే మార్పులు అయితే కనుక ఈసారి ఉన్నాయి. ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకైతే కనుక మీకు మేబీ ఒకవేళ ఫిజికల్గా ఏదైనా పెట్టొచ్చేమో, చెప్పలేం. ఫిజికల్గా మిమ్మల్ని ఫిజికల్గా ఫిట్ చేసుకోవడానికి అక్కడ పెట్టే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది కూడా చెప్తున్నా. ఫిజికల్ ఫిజికల్ అభ్యర్థులకైతే ఫిజికల్ టెస్ట్ లాంటిది పెడితే ఇంకా సంతోషమే, అదేనా? ఫిజికల్ అభ్యర్థులు కూడా ఫిజికల్ టెస్ట్ లాంటిది కూడా వాళ్ళకి పెడితే కనుక అది నిజంగా చాలా సంతోషం. అంటే ఫిజికల్ టెస్ట్ కూడా నిర్ణీతమైనటువంటి అర్హతలు పెట్టి వాళ్ళని క్వాలిఫై చేశారనుకోండి, సో వాళ్ళు ఫిజికల్ టెస్ట్ కూడా క్వాలిఫై అవ్వాలి, రెండు ఇక్కడ హైయెస్ట్ స్కోర్ రావాలి. ఇది ఇలా పెడితే కనుక అప్పుడు నిజంగా అభ్యర్థులు అనేవాళ్ళు బయటకు వస్తారు. నిజంగా అభ్యర్థులు అప్పుడు వీళ్ళకు కూడా చాలామందికి చాలా సంతోషం. నేను చెప్పిన విషయాల్ని దయచేసి మీరు ఆలోచన చెయ్యండి, అదే చాలా చక్కగా ప్రతి ఒక్కరు. ఇక మన DSC అభ్యర్థులు మన బ్యాచ్లో ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా నేను షెడ్యూల్స్ ఇచ్చేసానండి, అదేందా? సో దయచేసి ఇక్కడ మన షెడ్యూల్ చూడండి. స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు సోషల్ వాళ్ళకి ఫిబ్రవరి ఏడు తొమ్మిది తారీఖుల్లో ఫిబ్రవరి ఏడు నుంచి ఇరవై నాలుగు వరకు ఆరు ఏడు ఎనిమిది మూడు టెక్స్ట్ పుస్తకాలు లైన్ టు లైన్ ప్రాక్టీస్ అయిపోవాలి నాకు, లైన్ టు లైన్. ఫిబ్రవరి చివరి నాటికి నైన్త్ క్లాసు టెన్త్ క్లాస్ కూడా అయిపోవాలి అయిపోవాలి. అది ప్లానింగ్. ఇంత ప్లానింగ్ చేసుకుంటా నేను వెళ్తున్నానండి. సో ఏడవ తారీఖున తొమ్మిదో తారీఖున ఫిబ్రవరి ఏడవ తారీఖున తొమ్మిదవ తారీఖున మీకు జాగ్రఫీలో సౌర కుటుంబంలో మన భూమి, భూమి గ్లోబు, అలాగే పటములు, ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాలు, సంచార జీవనం నుండి స్థిర జీవనం వరకు, తొలి నాగరికతలు, సామ్రాజ్యాల గణ గణతంత్ర రాజ్యాల ఆవిర్భావం, రాజ్యాలు మరియు సామ్రాజ్యాలు, ప్రభుత్వము, స్థానిక సుపరిపాలన, భారతీయ సంస్కృతి, భాషలు, మతాలు, సమానత్వం వైపు, వీటి మీద ఏడవ తారీఖున తొమ్మిదవ తారీఖున పదకొండవ తారీఖున ప్రాక్టీస్ ఉంటుందండి. రెండు, మీరు ఇప్పుడు చదువుతున్నారనుకో ఈ టాపిక్, ఫర్ ఎగ్జాంపుల్ జాగ్రఫీలో సౌర కుటుంబంలో మన భూమి అనే చాప్టర్ ఉంది, అది మీరు చదివితే వంద క్వశ్చన్లు పెడతా, టెక్స్ట్ పుస్తకంలో నుంచి వంద క్వశ్చన్లు పెడతా. ప్రాక్టీస్ అలాగే ఉంటుంది, ఎక్స్ప్లెనేషన్ కూడా నేను మీరు చదివితే వాటికి ఇప్పుడు గ్రూప్లో వెళ్ళే అందరూ ఏం అడుగుతున్నారంటే, సార్ మేము ఆ టాపిక్ చదివేస్తాం కాబట్టి మాకు ఆ టాపిక్ మీద ఒక వంద క్వశ్చన్లు ఇచ్చేయండి, వెంటనే ఆన్సర్ ఇచ్చేయండి, ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చేయండి సార్, మేము చదివిన వెంటనే మేము అది కూడా చూసుకుంటాము అన్నారు. సో మీరు చదివిన వెంటనే నేను పెట్టేస్తానండి వెంటనే, అర్థమైందా? ఇలాగా sixth class, seventh class, eighth class almost అండి, అర్థమైందా మీకు? ఏది ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి లాస్ట్ చాప్టర్ వచ్చేప్పటికి చట్టం, సామాజిక న్యాయం ఏదో ఇక్కడ ఎయిత్ క్లాసు ఫిబ్రవరి ఇరవై నాలుగుతో పూర్తి అయిపోవాలా.
అదేనా ఫిబ్రవరి ఇరవై నాలుగుతో పూర్తి అయిపోవాలి. బయాలజీ వాళ్ళకి ఫిబ్రవరి ఏడవ తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు కూడా తొమ్మిది అంటే మీకు ఎనిమిదో తరగతి ఎయిత్ క్లాస్ వరకు ఉన్నటువంటి సంరక్షణ, వాయు కాలుష్యం, సంరక్షణ గురించి అంటే వాయు కాలుష్యం, ఇక్కడ మొక్కలు జంతువులు సంరక్షణ, మొక్కలు జంతువులు సంరక్షణ, నెక్స్ట్ వాయు కాలుష్యం, ఇక్కడ వరకు కూడా ఎయిత్ క్లాస్ బయాలజీ వాళ్ళకి అయిపోవాలి. అదేనా. ఇక ఫిజిక్స్ వాళ్ళకి ఫిజిక్స్ వాళ్ళకి కూడా ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి నక్షత్రాలు, సౌర కుటుంబం. సో మీకు ఇక్కడ స్టార్స్ యూనివర్సల్ సిస్టమ్ గురించి కూడా మీకు ఖచ్చితంగా ప్రతిదీ కూడా ఎప్పుడు ఫిబ్రవరి ఇరవై ఒకటి ఫిబ్రవరి ఇరవై ఒకటితో ఫిజిక్స్ వాళ్ళకి కంప్లీట్ అయిపోవాలి. నేను షెడ్యూల్ ఇచ్చాను ఆల్రెడీ, మన టెలిగ్రామ్ గ్రూపులో కూడా మీకు ఉన్నాయండి. అదేనా. ప్రతి ఒక్కరూ దయచేసి జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి మిత్రులారా. అలాగే స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళండి. స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి వచ్చేప్పటికి ఫిబ్రవరి ఐదో తారీఖున school assistant Telugu, English, Hindi, school assistant Telugu, English, Hindi. So వీళ్ళ ముగ్గురికి వీళ్ళ ముగ్గురికి కూడా మీకు దాదాపుగాను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదికి ఫిబ్రవరి చివరి నాటికి సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్లో అయిపోవాలి. సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ అయిపోవాలి. సో ఫిబ్రవరి ఇరవై ఎనిమిది కల్లా ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి లైన్ టు లైన్ మొత్తం అయిపోవాలి. మ్యాథ్స్ వాళ్ళకి ఆల్రెడీ చెప్పానండి. మ్యాథ్స్ వాళ్ళకి వచ్చేప్పటికి ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి one A one B two A two B, అదే one A one B two A two B ఇవన్నీ అయిపోవాలి. ప్రాక్టీస్ ఇంటర్మీడియట్ అయిపోవాలి మీకు త్వరగా. సో ఇంటర్మీడియట్ అయిపోతే మెథడాలజీ, ఇప్పటికే మెథడాలజీ మనం ఇంకా చివరి దశలోకి వచ్చేసాం. రేపు మెథడాలజీ అందరికీ ఉంటుందండి. ఆల్రెడీ తెలుగు మెథడాలజీ వాళ్ళకి ఇంకొక రేపుడితో తెలుగు మెథడాలజీ కంప్లీట్ అయిపోతుంది. తెలుగు వాళ్ళకే తెలుగు మెథడాలజీ రేపుడితో అయిపోతుంది. అర్థమైందా? సో నీ గ్రూప్లో ఒపీనియన్ తీసుకుంటాను వీళ్ళని. సో మీకు ఎలా పెట్టమంటారు, సో మీరు ఎలా చదువుకుంటారు, మీకు ఇంకా ఎలా కావాలి అని వీళ్ళందరూ ఒపీనియన్ తీసుకుని చక్కగా ప్రతిదీ కూడా అద్భుతంగా నేను ప్లాన్ చేసుకుని పెడుతున్నాను. ఏమంటే ఎక్స్ప్లెనేషన్ తెలుగు ఇంగ్లీష్ ప్రతి ఒక్కరికి ఇంతలాగా మీకు పెట్టి చదివించి మిమ్మల్ని తీసుకెళ్లే వాళ్ళు ఎవరు ఉండరు. అదే ఎందుకనంటే అభ్యర్థులకి చక్కగా ఖచ్చితంగా చదువుతున్నారు కాబట్టి ఉద్యోగాలు రావాలి. ఇది.